హాయ్ గాయ్స్, నేను మీ మెహరాజ్ని. Welcome back to my YouTube channel. ఈరోజు ఏమంటే నేను కైఫ్ గాడు ఒక డియో వర్సెస్ స్క్వాడ్ మ్యాచ్ చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట.
Royale. Battle in style.
చూద్దాం ఎలా పోద్దో, బూయా వస్తుందో రాదో మాకే తెలియదు అన్నమాట.
వద్దులే పోరా రే.
కూడా అంటే ఇప్పుడు ర్యాంక్ పుష్ సీజన్ కాబట్టి చాలామంది క్యాంపింగ్ ఎక్కువ చేస్తున్నారు, థర్డ్ పార్టీలు ఎక్కువ జరుగుతున్నాయి. కొంచెం కష్టమే కొట్టడం బూయా. సరే మనం ట్రై చేద్దాం. సో ప్రస్తుతం మనం మిల్లో దిగి బాగా లూట్ చేసుకుని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ రాగానే మనోడికి తెగ తగిలేసాయి. అట్ట నేరుగా వస్తున్నాడు వాడు, యాడుకో సినిమాలో వచ్చినట్టు వస్తున్నాడు నేరుగా, హీరో అనుకున్నాడు అనమాట. ఆడ పైన కూడా ఎనిమిస్ ఉన్నట్టున్నారు. ఆడ పైన వెళ్దాం, ఒక్క నిమిషం ఉండండి. మెడికెట్లు అన్నీ వేసుకున్న తర్వాత పైకే మనం పోవాల్సింది. నాకు తెలిసి పైన రెండు స్క్వాడ్లు ఏమో కొట్టుకుంటున్నాయి. మనం దూరేద్దాం, మధ్యలో దూరేద్దాం, కిల్లులు వస్తే వచ్చినట్టు. సో గబాన్ వెళ్ళిపోవాలి మనం, ఏడ లేట్ చేయకూడదు అనమాట. ఎక్కడున్నారు ఇల్లు కనబట్ట. ఈ లెఫ్ట్లో గ్లూ వాళ్ళు అయితే ఉన్నారు. అదో నేరుగా ఉన్నాడు అనమాట. మా ఊరే కైఫ్ గాడు కిల్ ఎత్తేసాడు. ఊరే కైఫ్గా, ఊరే నాయన ఆ కిల్ నాకు చేసిన కిల్ కూడా ఎత్తేసాడు వీడు.
కుర్చీని మడతబెట్టి.
సరేలే మనోడే కాబట్టి. ఇక్కడైతే ఒకడున్నాడు. ఊరే నాకు ఊరే ఏదో వేసాడు. ఊరే నాయన ఈ స్పైడర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ వేసాడు. స్పైడర్ మ్యాన్ యాడీడు స్పైడర్ మ్యాన్ వేస్తారా? నాకే వేస్తా స్పైడర్ మ్యాన్ నువ్వా? ఇక్కడైతే మనం ఇంకా ఇక్కడ ఉన్నారు enemies.
Double takedown.
Car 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 ఈ ఈ తగిలింది కాదు, బాగా తగిలింది వాడికి. వెనక ఎవడు కొడుతున్నాడు, ముందర కారు వాడిని లేపుదాం. ఆ తర్వాత వెనక వెనకోడు కైఫ్ లేపేసాడులే, కైఫ్ లేపాడు వెనకోడిని. సరే కార్లో ఇంకొకడు ఉన్నారు, వాడిని కొడదాం ముందర. తగులు తగులు హెడ్ తగులు తగులు. ఒరే కైఫ్ గాడు కొట్టాడు. ఓకే
Triple takedown.
అయిపోయారు ఇల్లు. ఇంకా ఇక్కడ చూసుకుంటే అసలు ఎవడు ఎవడిని కొడుతున్నాడు ఏం అర్థం కాదు నాకు. రెండు స్క్వాడ్లు ఉన్నాయి, అసలు ఏం అర్థం కావట్లా. ఇక్కడ చూస్తే లోపల ఎంతమంది ఉన్నారు కూడా అర్థం కావట్లా. నేను కైఫ్ దూరేసాం, పిచ్చి పిచ్చిగా కొట్టేస్తున్నాం, ఎవడు పడితే వాడిని కొడుతున్నాం. అందులో ఎన్ని కిల్లులు వచ్చాయి ఎన్ని పోయాయి ఏం అర్థం కావట్లా అసలు. నన్ను అయితే వీడు నాకు చేసిండు, వీడిని మనోడు కొట్టేశాడు అనమాట.
Quadra takedown.
Revive పట్టాడు. ఇంకా అసలు ఎన్ని కిల్లులు వచ్చాయి, కైఫ్కి ఎన్ని వచ్చాయి, అసలు ఏం అర్థం కాల. ఈడ చూస్తే మళ్ళా వీడే, వీడిని స్టార్టింగ్లోనే మనం కొట్టాం, ఇప్పుడు కూడా వీడే.
Penta takedown.
ఇక్కడ నాకు ఒక ఎనిమి శబ్దం వచ్చింది గాయస్. వీడు దాంకున్నాడు, ఇక్కడే ఉన్నాడు, నాకు కనబడ్డాడు. అయిపోయాడు వీడు, అయిపోయాడు. క్యాంపర్లు ఎక్కువైపోయినారు గేమ్లో. ఆ అటు పక్క వీళ్ళ టీమ్మేట్ అనుకుంటా వాడు, కైఫ్ గాడు వెళ్తున్నాడు.
Unstoppable.
వాడు వెళ్ళే లోపల మనం కొట్టేయాలా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
గ్లూవాల్ వద్దులే, వాడు బయటకు వస్తే చాలు అనమాట. ఏదో ఒక షాట్లు ముందర కొట్టాలండి. పగలు కొట్టి కైఫ్ గాడు వెళ్ళిపోతున్నాడు. ముందర మనం కొట్టేయాలి వాడిని, టైం కొట్టేయాలా. ఉండండి ఉండండి. వెనకాల కూడా ఎనిమిస్ వచ్చేసారు గాయస్. వెనకాల కూడా ఎనిమి లాస్ట్లో ఉన్నట్టున్నాడు. నాకు ఫైర్ సింబల్ వచ్చింది. అటు పక్కున్నాడు వాడు, పరిగెస్తున్నాడు వాడు. వాడికి అర్థమైపోయింది ఇంకా నెక్స్ట్ వీడికని. ఇక్కడ ఉన్నాడు, వేసామన్నమాట హెడ్ షాట్ మామూలుగా ఉండదు మనతోటి. ఇంకోటి వచ్చాడు, ఇంకోటి వచ్చాడు, తగిలేసింది అన్నమాట వాడికి. ఇంకొకడు ఉన్నట్టున్నాడు ఆడ. అదే ఉన్నాడు ఉన్నాడు. ఊరు ఒక ఊరే ఇంకా ఒకే ఒక్క బుల్లెట్ గాయస్ వాడికి అయిపోయేవాడు వాడు. బాగా అయిపోయింది నాకు. ఇంకా కైఫ్ గాడు రివే పట్టలు నాకు. పాపం పట్టాడు, రివే పట్టాడు గాయస్ కైఫ్. కాకపోతే కైఫ్ పడిపోయాడు. ఇంకా కైఫ్ని మనం కాపాడలేం కాబట్టి ఇటు చూస్తే నా రైట్లో లెఫ్ట్లో ఎటు చూసి నా ఎనిమిస్ ఉన్నారు గాయస్. పారాషూట్లోనే కొడుతున్నారు వీళ్ళు. పారాషూట్ కూడా వదల వీళ్ళు. పారాషూట్ నుంచే ఫైరింగ్ స్టార్ట్ చేశారు అనమాట. మన కాడ హెల్త్ కిట్లు లేవు. ఒకే కానీ వచ్చేసాడు ఎనిమి, రష్ చేస్తున్నాడు. వీడి కాడ షార్ట్ గాన్ ఉంది గాయస్, మనం ఏం చేయలేము అన్నమాట. అయిపోయింది గాయస్. సరే ఏం కాదు, ఆటలు అప్పుడప్పుడు ఏమి జరుగుతూ ఉంటాయి, పడి.